మంచి fancy colour, easy maintenance sari. సింపుల్గా సింగిల్ పళ్ళు వేసేసుకుంటే బాగుంటుంది. ఎన్ని కలర్స్ ఉన్నా బ్లాక్ అందం బ్లాక్ they. So నేను తీసుకుంది మటుకి చిన్న బార్డర్ అండి. సింపుల్గా చిన్న బార్డర్లో భలే ఉంది కదా, ఇది ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఎప్పుడు మంగళగిరి డిజిటల్ చాలా చాలా బాగుంటుందండి. ఫాలింగ్ మెటీరియల్ మనం డే అంతా వేసుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటుంది. స్కాలాప్ వచ్చేసి కంప్లీట్ వర్క్ వచ్చింది అన్నమాట. ఇదంతా హ్యాండ్ వర్కే, మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. ఇలా యాప్లిక్ వర్క్లో కూడా బాగుంటాయండి. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కట్టుకోవాలి అనుకుంటే యాప్లిక్ వర్క్. హలో, ఇప్పుడు మనం చందానగర్లో ఉన్న వైజయంతి సిల్క్స్కి వచ్చామండి. సో ఈ వారం శారీస్ కలెక్షన్ ఒక్కొక్క శారీ నేను కట్టుకొని మరీ చూపిస్తాను. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ అయితే మైసూర్ క్రేప్ శారీ అండి. ఇవైతే మనం చిన్నగా ఉన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాం. మన అమ్మ, అమ్మమ్మ, నానమ్మ వాళ్ళు కూడా కట్టుకున్నారు. అండ్ స్టిల్ ఇప్పుడు మనం కట్టుకుంటున్నాం, మన ముందటి జనరేషన్ కూడా కట్టుకుంటూనే ఉంటుంది. ఎవర్ గ్రీన్ శారీస్ అన్నమాట. సో ఇది మొన్న నేను దివాళీకి కట్టుకున్నది ఇలాంటి టైప్లో అండి. అది కూడా నేను వైజయంతి సిల్క్స్లో తీసుకున్నది. ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, మంచి కలంకారీ ప్రింట్ వచ్చింది అనమాట. సో ఇందులో అన్ని కలర్స్ అయిపోయాయి, లాస్ట్ ఒక పర్పుల్ ఒకటే ఉంది. అండ్ ప్లెయిన్ శారీస్ చూడండి ఇది ఎంత బాగుందో. లైట్ బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్ అనమాట. నాకైతే నా ఒపీనియన్ ఏంటి అంటే ప్లెయిన్ శారీసే చాలా రిచ్గా కనిపిస్తాయి మైసూర్ క్రేప్లో. ఇలా కొంతమందికి ఏమో ఇలా ప్రింటెడ్ ఇష్టం, మీకు ఏది కావాలి అన్నా వైజయంతి సిల్క్స్లో అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న ప్లెయిన్ శారీస్లో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఎల్లోకి మెరూన్, రెడ్కి గ్రీన్, గ్రీన్కి రెడ్, పింక్కి గ్రీన్, ఎల్లోకి బ్లూ, బ్లూకి నేను కట్టుకున్న దానికి కంప్లీట్ అపోజిట్ కలర్. ఇలాగే మనకి ఇట్లా చిన్న లైన్స్ కూడా వచ్చేసి కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి nine thousand five hundred and twenty rupees పడుతుంది. ప్లేన్ అయితే మనకి seven thousand one twenty rupees పడుతుందండి. మైసూర్ క్రేప్ ఎప్పుడు కాస్ట్లీయే ఉంటుంది, అంటే అది ప్యూర్ పట్టు కాబట్టి వాటి రేట్ అయితే కొంచెం మనకి కాస్ట్లీగానే ఉంటుంది. చాలామంది నాకు కామెంట్స్ కూడా పెట్టారు, ఇంత simple sari eight thousand five హండ్రెడా అని అన్నారు. ఇవి ఇలాగే ఉంటాయండి, నేనేది కొత్తగా ప్రింట్ చేసి నేనేదో దీన్ని నేసి తీసుకురాలేదు, ఇవి ఇలాగే ఉంటాయి. అండ్ రీజనబుల్, బయట మీరు కంపేర్ చేసుకుంటే ఇక్కడ మనకి వైజయంతి సిల్క్స్లో రీజనబుల్గానే ఉంటాయి. సో ఫస్ట్ మనం చూసిన శారీ అయితే మైసూర్ క్రేప్ శారీ. అయితే మీకు ఇంత కాస్ట్లీ వద్దు బట్ మాకు చాలా నచ్చింది అనుకుంటే ఇందులో మనకి సెమీలో కూడా దొరుకుతాయి చూడండి. అవి ఇవి మనకి కొంచెం చూడ్డానికి సేమ్ ఉంటాయి కానీ పట్టుకుంటే ఎంతైనా ప్యూర్ ప్యూరే కదండి. చూడండి కలర్ కాంబినేషన్స్. వీటి కాస్ట్ వచ్చేసి మనకి sixteen hundred and fifty six rupees ఉంటుందండి. మీకు ఇలా కావాలి అన్నా ప్యూర్లో కావాలి అన్నా రెండిట్లో అవైలబుల్ ఉంటుంది. Vyjayanthi silks, Chandanagar. So next sari కట్టుకొని వచ్చేస్తాం. ఇందాక కట్టుకున్న మైసూర్ క్రేప్ శారీ పైన వేసుకున్న బ్లౌజ్తోనే చక్కగా ఈ శారీ కూడా పేరప్ అయిపోయింది. దీనికి కూడా కాంట్రాస్ట్లో సేమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడనమాట. ఇది ఫ్యాన్సీ శారీ అండి. మామూలుగా మనం షాంపూ వాష్ చేసి కట్టేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం రండి. రమణ అన్ని ఫోల్డ్ చేస్తున్నాడు. ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది అండ్ కాఫీ కలర్ చాలా బాగుంది ఇందులో. ఈ కలర్ కూడా బాగుంది కదా రమణ,
బాగుంది.
కాస్ట్ వచ్చేసి three thousand one hundred and eighteen rupees పడుతుందండి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత. వీటన్నిటి మీద మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందన్నమాట. నాకు ఈ చాక్లెట్ కలర్ చాలా నచ్చింది ఇందులో. Three thousand one hundred and eighteen rupees పడుతుందండి. కట్టుకుంటే ఎలా ఉందో మీరు చూసారు కదా. నేను కట్టుకుంది అయితే దీన్ని ఏమంటారు, రామా గ్రీన్ అంటారో ఏమంటారో తెలియదు కానీ మంచి fancy colour, easy maintenance sari. సింపుల్గా సింగిల్ పళ్ళు వేసేసుకుంటే బాగుంటుంది ఇలా. సో మీకు కనుక ఈ శారీ నచ్చితే ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఈ కలర్ బాగుందండి, ట్రై చేయండి. సో నెక్స్ట్ శారీ కట్టేసుకున్నానండి, బ్లాక్. ఎన్ని కలర్స్ ఉన్నా బ్లాక్ అందం బ్లాక్దే. సో నేను తీసుకుంది మటుకి చిన్న బార్డర్ అండి, సింపుల్గా చిన్న బార్డర్లో భలే ఉంది కదా, ఇది ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇందులో మనకి ఇంకా ఈ బార్డర్స్లో ఈ డిజైన్లో ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి three thousand eight hundred and fifty six పడుతుంది ఈ బార్డర్లో ఉన్నవి. మళ్ళీ బార్డర్ చేంజ్ అయ్యే కొద్దీ మనకి కాస్ట్ వేరియేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇందులో మనకి బార్డర్ మళ్ళీ చేంజ్ అయింది. దీని కాస్ట్ వచ్చేసి four thousand seven hundred and seventy four rupees అండి. ఇంకా కొంచెం పెద్ద బార్డర్కి వెళ్తే కనుక ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. Four thousand five ninety rupees పడుతుంది అనమాట. మీకు నచ్చిన బార్డర్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. బార్డర్ పెరుగుతూ ఉంటే, బార్డర్ పెద్దగా అవుతూ ఉంటే కాస్ట్ పెరుగుతూ ఉంది. బట్ ఇందులో ఫ్యాబ్రిక్ అయితే సేమ్, వీవింగ్ మనకి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. అండ్ నేను వేసుకున్న ఈ బ్లాక్ శారీ ఇలా వస్తుంది పళ్ళు. రన్నింగ్లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. బట్ నేను మటుకి ఇలా నా దగ్గర ఉన్న ప్లెయిన్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నాను అనమాట. ఇందులో ఉన్న ఏ కలర్ వేసుకున్నా కూడా ఈ శారీకి బాగుంటుంది. మామూలుగా మనం షాంపూ వాష్ చేసి వేసుకునే శారీయే. నేను ఎన్ని శారీస్ కట్టుకున్నానో ఇది మటుకి అన్నిసార్లు వేసుకొని ఉంటానండి. నాకు చాలా చాలా ఇష్టమైన లక్ష్మీదేవిది అనమాట. చిన్న లాకెట్ ఉండేది, సింపుల్ నల్ల పూసలు. సో ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి ప్యూర్ మంగళగిరి పట్టు శారీ మీద డిజిటల్ అనమాట. చిన్న బార్డర్ ఉంటుంది, నైజాం బార్డర్ అంటాం కదా, ఆ బార్డర్లో ఉంటుంది. ఇది పళ్ళు. దీనికి కొంచెం రన్నింగ్లోనే చిన్న ఫ్లవర్స్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. బట్ నా దగ్గర ఉన్న ప్లెయిన్ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నాను. ఇందాక వేసుకున్న దానికి మళ్ళీ ఎవరు చేంజ్ చేస్తారని అలా వేసేసుకున్నాను అనమాట. సో ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి. ఎప్పుడు మంగళగిరి డిజిటల్ చాలా చాలా బాగుంటుందండి. ఫాలింగ్ మెటీరియల్ మనం డే అంతా వేసుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మంగళగిరి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏముందండి, ఈ ఫ్యాబ్రిక్ ఎప్పుడు చాలా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి. బ్లౌజ్ కూడా ఇందులోనే వస్తుంది, లేదా బార్డర్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో మీకు కొంచెం పెద్ద బార్డర్ కావాలి అన్నా లేదా ప్లెయిన్ కావాలి అన్నా డిజిటల్ ప్రింట్లో మంగళగిరిలో ఇప్పుడు మనకి చాలా వస్తున్నాయి. ఇక్కడ వరకు మీరు చూసినవన్నీ చిన్న బార్డర్, ఇది కొంచెం పెద్ద బార్డర్. అయితే ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కాస్ట్ వచ్చేసి three thousand six hundred and ninety nine rupees పడుతుంది. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కట్టుకుంటే ఎలా ఉంటుందో మీకు నన్ను చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు నేను కట్టుకున్నదేమో డిజిటల్ ప్రింట్ కదా. సో ఇందులో మనకి ఇలా కలంకారీ ప్రింట్స్లో వస్తాయి. దీంట్లో కొంచెం పెద్ద బార్డర్ ఉంది చూడండి. ఇవి కూడా చాలా బాగుంటాయి. చిన్నగా అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కట్టుకున్నా, మన ఏజ్ వాళ్ళు కట్టుకున్నా, మనకన్నా పెద్దవాళ్ళు అమ్మ అత్తమ్మ కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి. అందులోనే మనకి కొంచెం డిఫరెంట్ ప్రింట్లో వచ్చాయి చూడండి. వీటి కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees పడుతుంది. ఈ కలంకారీ ప్రింట్లో శారీస్ అయితే మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడుతుందండి. ఇవైతే చాలా బాగుంటాయి నిజంగా. అండ్ ఈ శారీ నేను ఆల్రెడీ కట్టుకున్నాను, మీరు చాలాసార్లు రీల్లో కూడా చూసుంటారు. టూ కాంబినేషన్స్ కట్టుకున్నాను. వీటి కాస్ట్ వచ్చేసి మనకి two thousand six ninety nine ఉందండి. ఇవి చిన్న బార్డర్, ఇందులో కొంచెం పెద్ద బార్డర్లో కూడా మనకి ఇలా బాందిని స్టైల్లో వచ్చాయి. అంతేకాకుండా మంగళగిరిలో మనకి యాప్లిక్ వర్క్లో కూడా ఇలా శారీస్ వస్తాయండి. ఇవి కూడా సింగిల్ పళ్ళు వేసుకున్నా లేదా స్టెప్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. యాక్చువల్లీ మంగళగిరిలో మనకి ప్లెయిన్ శారీస్ కూడా ఉంటాయి. ఇలా యాప్లిక్ వర్క్లో కూడా బాగుంటాయండి. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కట్టుకోవాలి అనుకుంటే యాప్లిక్ వర్క్. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. వీటి తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తాను. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులోనే మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి. ఇందాక నేను చూపించాను కదా డిజిటల్ ప్రింట్లో నేను వేసుకున్నది, ప్లెయిన్ దానికి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. థ్రెడ్ వర్క్ వచ్చినాయి మనకి కాస్ట్ వచ్చేసి three thousand eight ninety nine, three thousand nine hundred పడుతుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి. మంగళగిరిలో చాలా వెరైటీస్ వచ్చాయండి. సో ఇవైతే ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట, ఎప్పుడు స్టాక్ ఉంటుంది వైజయంతిలో. ఇందులో మనకి మంగళగిరి ప్యూర్ పట్టులో ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. అండ్ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్, అదే మనకి పవర్ లూమ్కి వెళ్తే కనుక కొంచెం కాస్ట్ తగ్గుతుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మనకి four thousand, five thousand, six thousand రేంజ్లో ఉంటాయి. ఇప్పుడు నా చేతిలో ఉంది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. మనకు పట్టుకోగానే తెలిసిపోతుందండి. అదే పవర్ లూమ్ అనుకోండి కొంచెం ఆ సిల్క్ సిల్క్ ఉంటుంది. ఎంతైనా హ్యాండ్లూమ్ హ్యాండ్లూమే, పవర్ లూమ్ పవర్ లూమే. సో ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మంగళగిరిలో ఈ వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఒక శారీ కట్టుకుంటాను. అదేంటి అంటే ఇలా ఫ్యాన్సీలో ఆల్రెడీ నేను సెలెక్ట్ చేసేసుకున్నాను. నేను వేసుకున్న బ్లౌజ్కి ఈ పింక్ కలర్ బాగా సెట్ అవుతుంది కదా, ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీ వేసుకున్నానండి. ఈ బ్లౌజ్కి సెట్ అవుతుందని ఇది కట్టేసుకున్నాను. కానీ వేసుకున్న తర్వాత అర్థమైంది ఏంటి అంటే ఈ శారీకి ఇందులో వచ్చిన బ్లౌజ్ కుట్టించి వేసుకుంటేనే బాగుంటుంది అనిపించింది. బట్ వెయిట్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది. కంప్లీట్గా మనకి స్కాలాప్ వచ్చేసి ఇలా శారీ అంతా వర్క్ వచ్చింది.
బర్త్డే పార్టీస్కి, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది. మంచి బేబీ పింక్ కలర్. ఇందులో మనకి ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదైతే లాస్ట్ టైం నేను సేమ్ ఇందులోనే black and red colour combination కట్టుకున్నానండి. ఇందులో కంప్లీట్ రెడ్ కూడా శారీ ఉంది. అది కాకుండా ఇప్పుడు నేను కట్టుకున్న దాంట్లోనే డ్యూయల్ కలర్లో శారీ ఉంది. ఇలా వర్క్ శారీస్ అయితే ఎప్పుడు చాలా వస్తూనే ఉంటాయి వైజయంతి సిల్క్స్లో. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చేంజ్లో ఉందండి. ప్యూర్ లైట్ సాఫ్ట్ క్రేప్ మీద మనకి ఇలా స్కాలాప్ వచ్చేసి కంప్లీట్ వర్క్ వచ్చింది అన్నమాట. ఇదంతా హ్యాండ్ వర్కే, కంప్లీట్ హ్యాండ్ వర్కే వచ్చింది. మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. ఇందులోనే మనకి సాఫ్ట్ నెట్లో కూడా ఈ క్లాత్ వచ్చింది. ఇది four thousand six hundred rupees పడుతుందండి. ఇప్పుడు నెట్ శారీస్ కూడా చాలా ఫేమస్ అవుతున్నాయి. అది కూడా మనకి లైట్ టిష్యూ వచ్చేసి మంచి సాఫ్ట్ క్లాత్తో ఉండే శారీస్ అన్నమాట. ఇందులో కొన్ని వెరైటీస్ మటుకే పెట్టాము, బట్ వర్క్ శారీస్ అయితే మీకు ఇన్ని ఉన్నాయండి ఇక్కడ. చాలా different different collection every week Vyjayanthi సిల్క్స్లో వస్తూనే ఉంటుంది. అది కాకుండా ఇక్కడ చూడండి, లాస్ట్ టైం నేను ఈ శారీ వేసుకున్నాను, ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ శారీ ఎలా ఉంటుందంటే శారీ అంతా మనకి ప్లెయిన్గానే ఉంటుంది, ఇలా లహేరియా మోడల్లో వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ ఇలా వచ్చేసి బ్లౌజ్ మటుకి మనకి చాలా హైలైట్ అవుతుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి. బ్లౌజ్ అంతా మనకి నేనైతే హై నెక్ పెట్టి కుట్టించుకున్నానండి, అందుకే ఆ శారీ చాలా బాగుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఫ్యాబ్రిక్ అయితే అసలు టూ గుడ్ ఉంది. ఇది మంచిగా వాష్ చేసి వేసేసుకోవడమే. ఇందులో మనకి నేను వేసుకుంది లహేరియా టై స్టైల్లో ఉంది కదా, ఇందులో ఇట్లా బుట్టీస్ కూడా వచ్చింది. లగడా పట్టి వస్తుంది మనకి పళ్ళులో. గ్రీన్ కలర్ ఉంది, వైన్ కలర్ ఉంది, మెరూన్ కలర్, ఇందులో బ్లూ కలర్ కూడా ఉండాలి, అవి అక్కడెక్కడో ఉన్నట్టున్నాయి. ఇందులో బ్లూ కలర్ కూడా ఉందండి. కట్టుకుంటే మనకి చాలా బాగుంది. నేను ఆల్రెడీ కట్టుకున్నాను, షార్ట్ కూడా పెట్టాను. అవి కాకుండా ఇలా ఫ్యాన్సీ స్టైల్లో మీకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో కావాలి అంటే ఇలాంటి శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ వారం వైజయంతి సిల్క్స్లో కలెక్షన్ అండి. మళ్ళీ నెక్స్ట్ వెనస్డే వైజయంతి సిల్క్స్లో కలుసుకుందాం. Take care, bye.